bangladesh అట్టుడుకుతోంది. పరిస్థితులు అదుపు తప్పాయి. దేశవ్యాప్తంగా జరుగుతున్న నిరసనల్లో వందల మంది ప్రాణాలు కోల్పోయారు. చివరికి ప్రధాని నివాసంలోనికి కూడా ఆందోళనకారులు చొచ్చుకెళ్లారు. అంటే అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో విధ్వంసం బంగ్లాదేశ్లో జరుగుతోందో. కట్ చేస్తే బంగ్లా ప్రధాని sheikh haseena దేశం విడిచి పారిపోయారు. చెల్లితో కలిసి ఇండియాకొచ్చి తలదాచుకున్నారు. దీంతో బంగ్లాదేశ్లో సైనిక పాలన తప్పలేదు. ఆ దేశం ఈ స్థితికి చేరుకోవటానికి, ఈ స్థాయిలో రక్తపాతం జరగటానికి ఒకే ఒక కారణం రిజర్వేషన్లు. దేశంలో ప్రస్తుతం జరుగుతున్న అల్లర్లకు, హింసకు రిజర్వేషన్ వ్యవస్థే కారణం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో ఎంతో మంది బంగ్లాదేశీ సమరయోధులు ప్రాణాలు విడిచారు. వారి పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పైవ శాతం కోటా ఇస్తూ ఈ మధ్య ప్రధాని sheikh haseena సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఇదే దేశంలో అగ్గి రాజేసింది. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ యువత ఆందోళనకు దిగింది. నిజానికి ఈ కోటా పద్ధతిని మాజీ ప్రధాని షేక్ ముజిబుర్ రెహమాన్ ప్రవేశపెట్టారు. రెహమాన్ ఎవరో కాదు, sheikh haseena తండ్రి. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆ కోటా వ్యవస్థను తీసుకువచ్చాడు రెహమాన్. అయితే రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో విద్యార్థుల ఆందోళనతో ఆ రిజర్వేషన్ వ్యవస్థను రద్దు చేసేందుకు అంగీకరించారు హసీనా. అయితే ఈ ఏడాది జూన్లో హసీనా సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని హైకోర్టు కొట్టేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చనిపోయిన సమరయోధుల బంధువులు వేసిన పిటిషన్ల ఆధారంగా ఆ కోటాను మళ్లీ తీసుకువచ్చారు. కోర్టు కొత్త ఆదేశాలతో ప్రభుత్వ ఉద్యోగాల్లో యాభై ఆరు శాతం కోటా ప్రత్యేక గ్రూపులకు రిజర్వ్ చేశారు. ఫ్రీడమ్ ఫైటర్ల మనవళ్లు, మనవరాళ్లు, మహిళలకు రిజర్వేషన్లు పెంచారు. దీంతో ప్రస్తుతం ఉద్యోగాల కోసం వెతుకుతున్న యువత ఆందోళనకు దిగింది. ఫ్రీడమ్ ఫైటర్లకు చెందిన మూడవ జనరేషన్కు ఎందుకు ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇస్తున్నారని ప్రశ్నించారు. మెరిట్ ఆధారంగా రిక్రూట్మెంట్ చేయాలని డిమాండ్ చేశారు. బంగ్లా వీధుల్లో నిరసనలు చేపట్టారు. అయితే సుప్రీంకోర్టు వివాదాస్పద కోటాను రద్దు చేసింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో తొంభై మూడు శాతం మెరిట్ ఆధారంగా నియమించాలని, ఏడు శాతం మాత్రమే సమరయోధుల కుటుంబాలకు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. నిరసనలు చేపడుతున్న విద్యార్థి నేతలు దేశవ్యాప్తంగా సహాయ నిరాకరణ ఉద్యమానికి పిలుపునిచ్చారు. ప్రభుత్వానికి పన్నులు కట్టబోమని, బిల్లులు చెల్లించబోమని వార్నింగ్ ఇచ్చారు. అయితే ఆందోళన చేపడుతున్న విద్యార్థులను రజాకారులతో పోల్చారు sheikh haseena. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ సమయంలో పాకిస్తాన్ మిలిటరీకి సహకరించిన వారిని రజాకారులుగా పిలిచారు. ఆ పదాన్ని వాడడంతో బంగ్లా నిరసనకారులు హసీనాపై ఆగ్రహంతో ఊగిపోయారు. దీంతో ఆందోళనలు ఆకాశానికి అంటాయి. ఇప్పుడు దేశం విడిచే పరిస్థితులు వచ్చి సైనిక పాలనకు దారితీశాయి. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య ఉద్రిక్తతల వేళ ఇప్పుడు ప్రతి ఒక్కరిని భయపెడుతున్న సంఘటనలు ఇవే.